అన్నా, సైడ్ వచ్చేయండి అన్న మీరు. ఈడ చూడన్నా. ఓకేలో.
మాతాకు జై, జై అమ్మలగన్న అమ్మకు జై, జై జగజ్జనని జై పొన్నాపురం గంగమ్మ.
పొన్నాపురం విలేజ్లో అమ్మవారు దర్శనం అయింది. ఈరోజు నవరాత్రి ఫస్ట్ డే కాబట్టి అందరికీ నవరాత్రి అట్లనే దసరా శుభాకాంక్షలు. అట్లనే మన నంద్యాలలో అందరూ సుఖశాంతితో అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, మనం అందరం కష్టపడి నంద్యాలకి ఇంకా ముందు డెవలప్మెంట్ చేయాలని, పొన్నాపురం గ్రామం కానీ పొన్నాపురం కాలనీ కానీ ప్రతి ఏదన్నా సమస్య ఉంటే ఖచ్చితంగా మనం అందరు కలిసికట్టుగా ఆ సమస్యని తీర్చాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా గౌరవనీయులు పెద్దలు నంద్యాల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి NMD ఫిరోజ్ గారిని ఆహ్వానించడం జరిగినది. స్వామివారికి అమ్మవారికి టెంకాయ కొట్టి ఆమె ఆశీర్వాదం తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ అభిమానులు, సీనియర్లు, నాయకులకందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మీరు సర్పంచ్ కదా.
బోలో.
అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈరోజు మా పొన్నాపురం గ్రామంలో దసరా అమ్మవారి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ఊరు ప్రజలందరూ వచ్చి జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ మా ఆహ్వానం మేరకు ఈరోజు మా నంద్యాల నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా ఫిరోజన్న గారు ఇక్కడ రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా నంద్యాల పట్టణ ప్రజలకు మరియు పొన్నాపురము గ్రామం మరియు పొన్నాపురం కాలనీ మరియు నంద్యాల ప్రజలందరూ ఈ దసరా పండుగ అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఈ సమావేశంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి మన ఫిరోజ్ అన్న గారు మా పొన్నాపురం గ్రామానికి ఇచ్చేసి దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని దర్శించడం జరిగింది. అదేవిధంగా 19వ వార్డు గ్రామ ప్రజలకు పొన్నాపురం కానీ పొన్నాపురం కాలనీ కానీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
మరి శ్రేయస్ కోసమై మరి ఈ యొక్క దసరా నవన్య శుభాకాంక్షలకు మరి పెద్దలు.
అలేరా గాంధీ ఇదేనా? अच्छा उन फोटो डालिए तो ये
తీసుకో తీసుకో తీసుకో.
అది జిల్లా పరిషత్.
ఏం ఎవరు లేరు?
మనంతా మన వెనకలు ఉన్నారు వాళ్ళు.
యాక్చువల్గా మనకి ప్రాబ్లమ్ అవుతుంది సార్. స్టాఫ్ ఎక్సెస్ ఇప్పుడు 1, 2 విలేజ్లో ఉన్నప్పుడేమో రెండు ఉన్నాయి సపరేట్గా, గ్రామ పంచాయతీ 1, గ్రామ పంచాయతీ 2 అని. మెర్జ్ అయిన తర్వాత మనకి మున్సిపాలిటీ అయిపోయింది. కానీ స్టాఫ్ ఇవ్వడమేమో ఎక్సెస్ స్టాఫ్ ఇక్కడ రెండు సచివాలయాలు అక్కడ ఉండేది వెకేట్ చేసేసి ఇక్కడికి వచ్చినాము. అది డిఎల్పీ ఆఫీస్ వాళ్ళు తీసుకున్నారనమాట. కానీ మనకి ఇది మూడు సచివాలయాల మెటీరియల్ అంతా ఇన్వెంటరీ అంతా ఎక్కువ అయ్యేసరికి స్టాఫ్ కూడా మాకు ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు సార్. బిల్డింగ్ కూడా సరిపోవట్లేదు. పైన డిటిఓ మేడం వాళ్ళ ఆఫీస్ తీసుకున్నారు. స్టాఫ్కి మాకు కూర్చోడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది.
డిటిఓ మేడం ఎక్కడ ఉన్నారు?
డిటిఓ ఆఫీస్ ఇది సార్.
ఒకసారి కమిషనర్ గారు పెడితే కౌన్సిల్లో అన్న ఇది చేస్తారు అది.
రాముడి ఇంటికి వెళ్ళి
ఇదేంటి పెయింట్? పూరా బ్లూ పెయింట్ మీరే చేపిస్తున్నారా?
మేమే చేస్తున్నాం.
అన్నా జరుగునా పోతావు.
చేసి బల్లే కదా ఇట్లా శంకర్రా ఉండ మాట్లాడటం.
తిరుపాల్ రెడ్డి నువ్వే.
అట్లా పైకల్లా ఇంకా పోయే పని ఎక్కువ అల్లుకుంది అదల్లా ఇంకా అదంతా.